మరొక వాక్యం మనం చూసుకుందాం. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 5వ వచనం కూడా చదువు. అందులో కూడా రాయబడి ఉంది ప్రియులారా, రాబోతున్న రాజు గురించి. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 5-6 వచనాలు. యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, రాబో దినములలో నేను దావీదును నీతి చిగురును పుట్టించదను. అతడు రాజ్య పరిపాలన చేయును, అతడు వివేకముగా నడుచుకొనుచు కార్యము జరిగించును, భూమి మీద నీతి న్యాయములు జరిగించును. అతని దినములలో యూదా రక్షణ నొందును, ఇజ్రాయెల్ నిర్భయముగా నివసించును. యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు. ఇక్కడ రాయబడిన మాట, ఆయన పరిపాలన జరగబోయే కార్యం ఏంటి తెలుసా ప్రియమైన బిడ్డలారా? చదువుతున్నాం, రాబోదు నేను దావీదునకు నీతి సిగురును పుట్టించదను. ఎందుకు దావీదు పేరు ఇక్కడ చెప్తున్నాడంటే, దేవుడు వాగ్దానం చేశాడు. ఎవరికి? దావీదుకు వాగ్దానం చేశాడండి ప్రియమైన బిడ్డలారా. వింటున్నారండి? ఏమని? నీ సింహాసనము తరతరములు ఉండును అని. కానీ ప్రియులారా, దావీదు తర్వాత సొలొమోను తర్వాత తన రాజ్యం రెండుగా వెళ్ళిపోయింది. తర్వాత నామరూపాలు లేకుండా పోయింది. ఆ వాగ్దానం నెరవేర్చలేదు. కానీ ప్రభు నమ్మదగిన దేవుడు తాను ఇచ్చిన ఏ వాగ్దానం కూడా ఏం కాదు, ఆ నెరవేర్చకుండా వదిలిపెట్టేవాడు కాదు. అది మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా ఆ వాగ్దానం ఏమవుతుంది? నెరవేర్చబడబోతుంది ప్రియులారా. అందుకే ఇజ్రాయెల్ ప్రజలు యేసు కాలంలో దావీదు కొరకు, దావీదు ఎందుకంటే మెస్సయ్య కొరకు ఎదురు చూసేవారు. యేసు ప్రభు కూడా దావీదు వంశంలో పుట్టాడు కాబట్టి దావీదు కుమారుడా అనేటువంటి పిలిచేటువంటి వారు. అలాగే ఆయన వెంబడించిన శిష్యులు కూడా ఈయన దావీదు సింహాసనం ఏం చేస్తాడు? రాజుగా పరిపాలన చేస్తాడని భౌతిక సంబంధమైన రాజ్యం గురించి ఏం చేసేవారు ప్రియమైన బిల్లారా? ఆలోచించేటువంటి వారు. అందుకే ఇజ్రాయెల్ ప్రజలు కూడా, అనగా శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు కూడా ఏం చేశారు? అదే విషయం ఆయన మీద నింద వేసి ఏం చేశారు? ఈయన తను తాను రాజు అంటున్నాడు, మాకు రాజు ఎవరు? కైసరు మాత్రం రాజు. తను రాజు అనుకున్న ప్రతి ఒక్కరు కైసరుకు విరోధి, కాబట్టి సిలువ వేసి చంపండి అని ప్రియమైన బిడ్డలారా ఏం చేశారు? ప్రియమైన బిడ్డలారా, సిలువ వేయడం జరిగింది. అదే యేసు చెప్పిన మాట ఏంటి తెలుసా? నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు అన్నాడు. అక్కడ పిలాతు అతని ప్రశ్న, రాజువా అంటే అవును నేను రాజునే, కానీ నా రాజ్యం ఏంటిది? ఈ భౌతిక సంబంధమైనది కాదు, భౌతిక సంబంధం ఈ లోక సంబంధమైన రాజ్యం కాదు, నేను స్థాపించబోయేది ఆత్మ సంబంధమైన రాజ్యం, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చే రాజ్యము నా రాజ్యం, ఆ రాజ్యం స్థాపించడానికి వచ్చాను అన్నాడు. ప్రియమైన ఆ మాట పిలాతు కూడా అర్థం కాలేదు.
కానీ ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అయితే యేసు ప్రభు ఎప్పుడైతే డైరెక్ట్ ప్రత్యక్షం అవుతాడో ప్రియమైన బిళ్ళారా, ఆ దినమున ఇజ్రాయేల్ ప్రజల సైతము, ఇక్కడ రాయబడిన మాట ఏంటండి చూడండి, ఏమిటంట 6వ వచనంలో యిర్మీయా 23:6లో, అతని దినముల్లో యూదా రక్షణ నందును ఇజ్రాయేల్ నిర్భయముగా నివసించును. ఆ దినము యూదులందరూ కూడా ఏమవుతారు? యేసు ప్రభుని ఏం చేస్తారు? ప్రభువుగా, మెస్సయ్యగా, రక్షకుడుగా ఏం చేస్తారు? అంగీకరిస్తాడు. ఆనాడు మేము సిలువ వేసినట్టంటే ఆయన ఈయనని ప్రియమైన బిడ్డలారా గుర్తించి ఏం చేస్తారు? పశ్చాత్తాపడతారు. పశ్చాత్తాపడే దినం వస్తుంది. అదే మనకి జెకర్యా గ్రంథంలో ప్రియమైన రాయబడింది ప్రియమైన బిడ్డలారా. చూడు, అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇవన్నీ మనం ప్రవచనం చదివినప్పుడు మన విశ్వాసం అనేటువంటి బలపడుతుంది. దేవుని వాక్యం ఎంత సత్యమైనదో, ఎంత నికృత్యమైనదో, అసలు ఎంత నమ్మదగినదో మనకి దేవుని వాక్యం మనం చూస్తాం. ప్రియమైన బిడ్డలారా, జెకర్యా గ్రంథము ముఖ్య యవనస్తులు మీరు విశ్వాసంలో ఎంతగానో బలపడవలసిన వారం విన్నాం. ఎందుకని ఈ దినాల్లో రకరకాల తత్వజ్ఞానం, రకరకాల సైంటిఫిక్ విషయాలు, ఎన్నెన్నో విషయాలు ఈ దినం మన ముందుకు వస్తున్నప్పుడు నిత్యముగా ముఖ్యంగా చదువులేని వారికంటే కూడా చదువుకున్న వారికి ఇంకా ఎక్కువ డౌట్స్ వస్తూ ఉంటుంది. అయితే ఈ డౌట్స్ అన్నిటి మీద జయం పొందాలంటే వాక్యాన్ని చక్కగా మనం నేర్చుకోవాలి. దేవుని వాక్యం ఎంత సత్యమైనదో, ఎంత వాస్తవమైనదో గ్రహించి ప్రియులారా దాని ఏం చేయాలి? మనం స్థిరంగా నిలబడవలసిన వారం విన్నాం. చూడు, ఇక్కడ రాయబడ్డ మాట మనం చదివినప్పుడు 12వ అధ్యాయంలో ప్రియమైన బిడ్డలారా, చూడండి 6వ వచనం చదువుదాం. 2వ అధ్యాయం 6వ వచనం. ఆ దినమున నేను యూదా అధికారులను కట్టెల కింద నిప్పులుగాను పనుల కింద దివిటీలుగాను చేతును, వారు నలుదిక్కుల నున్న జనములందరినీ దహించుదురు. యెరూషలేం వారు ఇంకను తమ స్వస్థలమగు యెరూషలేం నివసించుదురు. మరి దావీదు ఇంటి వారును యెరూషలేం నివాసులను తమ కలిగిన ఘనతను బట్టి యూదా వారి మీద అతిశయపడకున్నట్లు యెహోవా యూదా వారిని మొదట రక్షించును. ఆ కాలమున యెహోవా యెరూషలేం నివాసులను సంరక్షకుడుగా ఉండును. ఆ కాలమున వారిలో శక్తిహీనులు దావీదు వంటి వారుగాను, దావీదు సంతతి వారు దేవుని వంటి వారుగాను, జనుల దృష్టికి యెహోవా దూతల వంటి వారుగాను ఉందురు. ఆ కాలం యెరూషలేం మీద వచ్చే అన్యజనులందరినీ నేను నశింపచేయ పూనుకొనేదను. దావీదు సంతతి వారి మీద, యెరూషలేం నివాసుల మీద కర్రు నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మ నేను కుమ్మరింపగా, వారు తాము పొడిచిన నా మీదికి దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించినట్లు తన జ్యేష్ఠ పుత్రుని విషయమై ఒకడు ప్రలాపించినట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపించదురు. మెగిద్దోను లోయలో ఆదాద్రి దోము దగ్గర జరిగిన ప్రలాపం వలె ఆ దినం యెరూషలేములో బహుగా ప్రలాపం జరుగును. దేశ నివాసులందరూ ఏ కుటుంబమునకు ఆ కుటుంబముగా ప్రలాపింతురు. దావీదు కుటుంబం ప్రత్యేకముగాను, వారి భార్యలు ప్రత్యేకముగాను, నాతాను కుటుంబకులు ప్రత్యేకముగాను, వారి భార్యలు కుటుంబం ప్రత్యేకంగాను, లేవి కుటుంబములు ప్రత్యేకముగాను, వారి భార్యలు ప్రత్యేకముగాను, షిమీ కుటుంబము ప్రత్యేకముగాను, వారి భార్యలు ప్రత్యేకముగాను, మిగిలిన వారు ప్రతి కుటుంబమును వారు ప్రత్యేకముగా వారి భార్యలు ప్రత్యేకంగా ప్రలాపించుదురు. ఎప్పుడైతే యేసు ప్రభు ఆ యొక్క ఒలివ కొండ మీద కాలు పెడతాడో ఆ దినము దేవుని ఆత్మ కుమ్మరింపబడబోతుంది. అప్పుడు వారేం పశ్చాత్తాపడి, అయ్యో మేమే ఈయన సిలువ వేశాము, ఈయనే మెస్సయ్య, అది తెలియక చేశాము అని పశ్చాత్తాపడి ప్రభుని ఏం చేయబోతున్నారు? వారిని రక్షకుడికి అంగీకరించినప్పుడు వారు ఏమవుతారు? రక్షింపబడతారు అని ఇక్కడ దేవుని వాక్యం మనం చూస్తున్నాం. అదే విషయము 6వ వచనం చూస్తాం. అతని దినముల్లో యూదా రక్షణ నుండి ఇజ్రాయేలు యెరొబాము నివసించును, యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టబడును. ఇక్కడ అప్పుడు నమ్ముకుంటారు యేసు ప్రభు నీతి. మనం ఏ రీతి విశ్వాసం ద్వారా నీతిమంతులు అవుతున్నామో ఆ రీతిగా ప్రభు అయిన యేసు క్రీస్తుని విశ్వాసం ఉంచడం ద్వారా వారు ఏమవుతారు? నీతిమంతులుగా మార్చబడి ప్రభువును అంగీకరించబోతున్నారు. ప్రియమైన సహోదరి సహోదర, అప్పటి నుంచి ఆయన పరిపాలన చేయబోతున్నాడు. యెరూషలేము ఆయన రాజధానికి ఉండి సర్వ ప్రపంచాన్ని ఏం చేయబోతున్నాడు? ప్రియమైన పరిపాలన చేయబోతున్నాడు. ఆ పరిపాలన ఏ రీతిగా ఉండబోతుంది అంటే, ఏదేను తోటలో ఆదాము పాపము చేయక మునుపు భూమి ఏ రీతిగా ఉండెనో ఆ రీతిగా ఉండబోతుంది. అదే మనం యెషయా గ్రంథంలో చదువుతాం. కాబట్టి చూడండి, ఒక మాట మేము చదివి వినిపించి మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటాను, తెలియకపోతే దేవుని వాక్యం ఒకసారి చదువుకొని ముందుకు వెళ్ళిపోతాను. ఆయన పరిపాలన ఏ రీతిగా ఉండబోతుంది? 11వ అధ్యాయం, చాలా వచనాలు ఉన్నాయి యెషయా గ్రంథంలో. ప్రియమైన బిడ్డలారా చూడండి, అయితే ఇక్కడ చదువుదాం 6వ వచనం, యెషయా గ్రంథము 11వ అధ్యాయం 6వ వచనం నుంచి. ఆయన పరిపాలన కాలం ఎలా ఉండబోతుంది, ఆయన పరిపాలన చేసేటప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుందని మనం చూసినప్పుడు, తోడేలు గొర్రె పిల్ల యొద్ద వాసము చేయను, చిరుతపులి మేకపిల్ల యొద్ద పండుకొనును, దూడయు కొదమ సింహము పెంచబడిన కోడియు కూడుకొనగా బాలుడు వాటిని తోలును, ఆవు ఎలుగులు కూడి మేయును, వాటి పిల్లలు ఒక్క చోటనే పండుకొనును, ఎద్దు మేయునట్లు సింహము గడ్డిని మేయును, పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆట్లాడును, విడునాగులు పుట్ట మీద పాలు విడిచిన పిల్ల తన చెయ్యి చాచును. నా పరిశుద్ధ పర్వతమంతటా ఏ మృగము హాని చేయదు, నాశనము చేయదు. సముద్రము జలములతో నిండి ఉన్నట్లు లోకము యెహోవాను గురించి జ్ఞానముతో నిండి ఉండును.
ఆయన పరిపాలన ఎలా ఉండబోతుంది? సేమ్ ఏదెను తోటలో ఎలా ఉందో అలా ఉండబోతుంది. ఎవరికి ఏవి హాని చేయదు, అన్ని కలిసి గడ్డి మేస్తాయి. అర్థమైందండి? తోడేలు ఏంటంట, తోడేలు గొర్రెపిల్ల ఏం చేస్తారు? కలిసి నివాసం చేస్తారంట. చిరుతపుల్లి మేకపిల్ల కలిసి పండుకుంటాయంట. దూడ కొద్దిగా సింహం కలిసి ఏం చేస్తుంది? కోడెలా కొడుకుని కన్ని ఏంటంటే కోడిని బాలుడు ఏం చేస్తాడు? దాన్ని మేపుతాడంట. ప్రియమైన పిల్లారా, అర్థమైందండి? పసిబిడ్డ ఏం చేస్తుంది? నాగుపాము పుట్ట దగ్గర పైన ఆడుకుంటుంది. చివరికి చూసినట్లయితే ప్రియులారా, లోకము యెహోవాను గురించి జ్ఞానంతో నిండి ఉండను. ఇక్కడ ఒక మాట మనం గమనించాలి. దేవుని జ్ఞానం అంటే ఏంటి తెలుసా? ఇక రాయబడిన మాట తెలుసా? లోకము యెహోవాను గురించి జ్ఞానంతో నిండి ఉండును. ఏంటి జ్ఞానం? దేవుని జ్ఞానము. బైబిల్ అంతా వచ్చేస్తే జ్ఞానం వచ్చినట్ట? దేవుని జ్ఞానం ఉన్నట్ట? నేను మంచిగా ప్రసంగం చేసినంత మాత్రం దేవుని జ్ఞానం ఉన్నట్ట? కాదండి. అసలు జ్ఞానం ఏంటి తెలుసా? ఎవరికి ఎవరు హాని చేయనటువంటి యొక్క స్వభావము, అందరినీ ప్రేమించే స్వభావము. ఈ విషయాన్ని మనం అందరూ బాగా అర్థం చేసుకోవాలి. నువ్వు నిజంగా దేవుని జ్ఞానం కలిగిన వాడవైతే ఎవరి మీద కూడా నీకేముండకూడదు, ద్వేషము, కోపము, పగ, హాని చేసే స్వభావము, తక్కువగా చూసే స్వభావము ఏ మాత్రం ఉండకూడదు. ఇది అసలైన జ్ఞానం. అర్థమవుతుందండి? ఈ జ్ఞానంతో నింపబడినప్పుడే మనం ఏం చేయబోతున్నాం? ఆయనతో పాటు ఉండబోతున్నాం. ఎందుకంటే బాగా అర్థం చేసుకోవాలి, జ్ఞానం లేని తెలివైనటువంటి క్రూర జంతువులు సైతము కూడా ఒకదానికి ఒకటి హాని చేయనంతగా ప్రియులారా జ్ఞానము కలిగి ఉందంటే, మనం అన్ని ఎరిగిన మనము క్రీస్తు దేవుని పెళ్లి కుమార్తెగా, క్రీస్తు పెళ్లి కుమార్తెగా ఆయన కుడి పార్శ్వ నిలబడిపోయే మనము, ఆయనతో పాటు పరిపాలన చేయబోతు మనము. చూడండి, 1000 ఏళ్ల పరిపాలనలో ఫస్ట్ ఎవరు ఉంటారు? యేసు ప్రభు రాజులకు రాజుగా ఉంటారు. సెకండ్ ప్లేస్ ఎవరిది? పెళ్లి కుమార్తె అనే సంఘముది. మూడో ప్లేస్ ఏంటంటే ఇజ్రాయేల్ ప్రజలది. నాలుగో ప్లేస్ ఏంటిది? మిగతా ప్రజలు. విషయం మనం అందుకని ప్రియులారా దైవ జ్ఞానం కలగాలి. ఏంటి దేవుని జ్ఞానం? ఎవరికి కీడు చేయని స్వభావము, ఎవరి మీద కోపం లేని స్వభావము, ఎవరి మీద పగలేని స్వభావము. ప్రియులారా అందరి పట్ల ప్రేమ కలిగి సమానముగా చూసిన స్వభావం. అంతే కాదండి, అందరు సమానంగా, గొర్రె పిల్ల ఏదైతే సింహము, చిరుతపులి మేక పిల్ల, తోడేలు గొర్రె పిల్ల, ప్రియమైన బార అని సమానంగా గడ్డి మేస్తున్నాయి.
ఇలాంటి పరిపాలన ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంటి పరిపాలన కొరకు దేవుడు ఏం చేస్తున్నాడు మనల్ని? ప్రేమ వారు ఆయుక్త పడుతున్నాడు. ఆ పరిపాలన ఉంటే కొరకు మనం కూడా ఏం చేయాలి? మనం సిద్ధపాటు చేసుకోవాలి. ప్రియమైన పిల్లలు, ఆ స్థాయికి తగినట్టుగా మనం ఏం చేయాలి? సిద్ధపడవలసిన బాధ్యత మనందరికీ ఉంది అని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది సహోదరి సహోదరులారా. కాబట్టి ఆయన పరిపాలన, ఆయన రాజులకు రాజుగా ఏం చేయబోతున్నాం? పరిపాలన చేయబోతున్నాం. ఆయన నీ రాజు. రాయబడిన మాట ఏంటండి? ఏం చదువు? నీ రాజు అని రాయబడింది కదా 45లో. 45 ఏముందండి? ఈ రాజు, ఏ రాజు? ఈ రాజు ఎవరు? నిన్ను పిలిచిన రాజు. నా కుమారి అని పిలిచాడు కదండి. ఆ రాజు ఏం చేయబోతున్నాడే? పరిపాలన చేయబోతున్నాడు ఈ భూలోకాన్ని. ప్రియ సహోదరి సహోదరు, ఆయనతో పాటు నువ్వు నిలబడాలి, ఆయనతో పాటు నువ్వు ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి తెలుసా ప్రియులారా? ఈ జ్ఞానం పొందుకోవాలి, దేవుని జ్ఞానం పొందుకోవాలి. ప్రియులారా, ఈ విషయాన్ని మనం బాగా, ఇది జరగబోయే సంగతి గురించి రాయబడింది. భూమి అంతా ఆయన జ్ఞానం నింపబడిందంటే అర్థమైనది. ఆ పరిపాలన ఉండబోయే వాళ్ళందరూ ఏమవుతారు? అట్టి జ్ఞానము కలిగి ఉంటారని దాని అర్థం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ విషయం మనకు రాసి పెట్టి ఉంచాడంటే, నీ ఉండబోయే రాజ్యము ఇట్టి జ్ఞానముతో యెహోవాగా నింపబడి ఉంటుంది కాబట్టి ఈ లోకంలో ఉన్న నీవు కూడా ఆ జ్ఞానము కలిగి ఉండటానికి సిద్ధపడాలి అని మనకి దేవుని వాక్యం ద్వారా తెలియపరచబడుతుంది. అందుకే అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు, కొందరికి దేవుని గురించి జ్ఞానము లేదు అంటాడు. మీరు పత్రికలు చదివినప్పుడు కొందరికి ఏం లేదు, దేవుని గురించి జ్ఞానము లేదు అంటాడు. ప్రియ సహోదరి సహోదరు, ఇది నీ వాక్యం. నీలో దైవ జ్ఞానం ఉందా? దైవ జ్ఞానము నీలో ఉన్నట్లయితే ప్రియులారా, ఈ యొక్క ఇక్కడ రాయబడిన మాట 6వ అధ్యాయం నుంచి కూడా 9వ అధ్యాయం అవసరం, 6వ వచనం క్షమించాలండి. ఈ యెషయా గ్రంథం 11:6 నుంచి 9 వరకు చెప్పబడినటువంటి యొక్క జీవరాశులలో ఎటువంటి స్వభావం ఉందో అలాంటి స్వభావం అందరితో కలిసి జీవించే స్వభావం. దీన్ని దేవుని ప్రజలమని చెప్పుకుంటాం, ఒకే సంఘమని చెప్పుకుంటాం, ఒకే పాత్రలతో తాగుతాం, ఒకే రొట్టె తింటాం, ఒకే పాత్రలో తాగుతాం. ప్రియమైన పిల్లలారా, మళ్ళీ ఏమంటామంటే నాకంటే గొప్పవాడు ఎవరు లేరు అనుకుంటాం.
నాతో సమానం ఎవరు లేరు అనుకుంటాం. మన ఏదో సంథింగ్ ఉంది అనుకుంటాం, మన ఏదో స్పెషల్ అనుకుంటాం. ప్రియమైన సహోదరి సహోదరు, ఇలాంటి స్వభావం ఉన్నట్లయితే నీవు ఆయన రాజ్యం ఉండలేవు, ఆయన రాజ్యం ఉండలేవు, ఆయన పెళ్లి కుమార్తెకు అసలే ఉండలేము. అందుకే ప్రియులారా, ఇలాంటి మనసు మనం కలిగి ఉండవలసిన బాధ్యత ఎంతగానో ఉందని దేవుని వాక్యం చెప్తుంది. ప్రియులారా, యెషయా గ్రంథము 22వ అధ్యాయము 21, 22 చదువుదాం. 21వ అధ్యాయము, 22వ అధ్యాయము, యెషయా గ్రంథం 22వ అధ్యాయము 21, 22. అతడు నీ చొక్కాయిని తొలగించి నీ నడికడి చేత అతని బలపరిచి నీ అధికారమును అతనికి ఇచ్చెదను. అతడు యెరూషలేము నివాసులకు యూదా వంశుల తండ్రి అగును. నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను. అతడు తీయగా ఎవడు మొయ్యజాలడు, అతడు మొయ్యగా ఎవరు చేయజాలడు. ఇక్కడ కూడా అంటున్నాడు ఏమని, నేను ఏం చేస్తున్నాను ప్రియులారా, దావీదు యొక్క ఇంటి తాళపు చెవి అధికారం ఇస్తాను. తాళం అంటే అధికారాన్ని ఇస్తున్నాను. దేవుడు ప్రియులారా మరి యేసు ప్రభుకి ఏమిపోతున్నాడు? ఆ తాళపు చెవి ఇస్తానని దేవుని వాక్యం చెప్తుంది. కీర్తన గ్రంథము 2వ అధ్యాయము 6 నుంచి చదువుదాం. నేను నా పరిశుద్ధ పర్వతమున సీయోను మీద నా రాజును ఆసీనుడిగా చేసి ఉన్నాను. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి తండ్రి అయిన దేవుడు చెప్తున్న మాట అండి. ఏమన్నాడు? నేను నా పరిశుద్ధ పర్వతం మీద సీయోను మీద నా రాజును ఆసీనుడిగా చేసి ఉన్నాను. కట్టలు నేను వివరించదను. యెహోవా నాకు ఇలాగూ సెలవిచ్చెను, నీవు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను. నన్ను అడుగుము, జనములో నీకు స్వాస్థ్యముగాను బూది దిగంతముల వరకు సొత్తుగా నిచ్చెదను. ఇనుప దండముతో వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టునట్లు వారిని ముక్కలు చెక్కలుగా పగలగొట్టుదువు. కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధనందుడి, భయభక్తులు కలిగి ఆయన యెహోవాను సేవించుడి, గడగడ వణుచు సంతోషించుడి. ఆయన కోపం త్వరగా రగులు కొనును. కుమారుని ముద్దు పెట్టుకోండి, లేని ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ఇక్కడ ప్రభు సెలవిస్తున్నాడు. ఎవరితో సెలవిస్తున్నాడు? ఈ లోకపు అధిపతులతో చెప్తున్నాడండి. అవును, యేసు ప్రభు కాలంలో వెయ్యేళ్ల పరిపాలనలో ఈ లోకపు జనులు కూడా ఉంటారు. అర్థమవుతుందండి? శేషించిన కొంతమంది అన్య ఏమంటారు? ఉంటారు ప్రియమైన పిల్లలు. అర్థమైందా? లేదంటే ఎవరి మీద పరిపాలన చేస్తాం మనము? మనందరం రాజులం అయితేమే. కాబట్టి ఈ లోకపులో ఇంకా కొంతమంది శేషించిన ప్రజలు ఉంటారు. మూడో ప్రపంచ యుద్ధం అయిపోతుంది, అరుమగ యుద్ధం అన్ని యుద్ధాలు ఎరిగిపోతుంది, న్యూక్లియర్ వార్ కూడా అన్ని అయిపోతుంది ప్రియమైన పిల్లలు. ఆయన కొంతమంది మిగులుతారు.
అప్పటికి కొంతమంది అధిపతులు ఉంటారు. కాబట్టి ఏమవుతుంది, వారిని ఏం చేయాలి? అందరు కూడా ఏం చేయాలి? లోబడాలి. అందరు కూడా ఏం చేయాలండి? లోబడాలి. ప్రతి ఒక్కరు కూడా ఏమన్నాడు ప్రీమియం ద్వారా? లోబడాలని ఇక్కడ హెచ్చరిక చేస్తున్నాడు. లేకపోతే ఏమవుతారంట? త్రోవ తప్పి ఏమైపోతారు? నశించిపోతారు అని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే ఆయన పరిపాలన మామూలు ఇనుప దండముతో ఏళ్తాడంట ఆయన. 1000 ఏళ్ల పరిపాలన ఎలా ఉంటుందండి? ఇప్పుడుండే పరిపాలన కాదు. ఇనుప దండం ఏంటిది? కఠినమైనటువంటి పరిపాలన ఉంటుంది. ఖచ్చితముగా దేవుని వాక్యానుసారముగా ప్రతి ఒక్కరు ఏం చేయాలి? జీవించవలసినదే ఉన్నది. మనం చాలాసార్లు దేవుని వాక్యాన్ని పక్కకు పెట్టేసి మన సొంత ఇష్ట ప్రకారము, సొంత ఆలోచన ప్రకారము, అట్లా ఉంటే కష్టము, ఇట్లా ఉంటే కష్టం అనుకుని ఏం చేస్తాం? దేవుని ఆజ్ఞలు మీరి నడుస్తూ ఉంటాం. ఒకవేళ అలా నడిచినట్టు రేపు ఆయన రాజుకు వచ్చినప్పుడు ఎలా నడుస్తావండి? ఇప్పుడు నువ్వు అలవాటు చేసుకోకపోతే, ఇప్పుడు నీ జీవితం క్రమపరచుకోకపోతే, ఇప్పుడు దేవుని వాక్యానుసారం నీ జీవితం చక్కపరచుకోకపోతే ప్రియులారా, అప్పుడు ఎలా ఉంటావు? ఇప్పుడు మనకి ట్రైనింగ్ పీరియడ్ అండి. ఆయన రాజ్యంలో ఉండుట కొరకు ఇప్పుడేమో తర్ఫీదు పీరియడ్, తర్ఫీదు పీరియడ్ అండి. నువ్వు ట్రైన్ చేసుకోవాలి, నీ మటుకు నువ్వు ఏం చేయాలి? నేర్చుకోవాలి. ఏదో అనుకుని జీవిస్తే ప్రయోజనం లేదండి. దేవునికి ఎందుకు రక్షించే సమయాన్ని ఎందుకు ఇస్తున్నాడు? దేవుని వాక్యం ఎందుకు నేర్పిస్తున్నాడు? ఈ ఉపదేశం మనకి ఎందుకు ఇస్తున్నాడు అంటే, ప్రియులారా, దేవుని వాక్యాన్ని నేర్చుకున్న ఆ ప్రకారం మనం ఏం చేయాలి? నడవట కొరకు, జీవించడం కొరకు ప్రియమైన పిల్లారా. అందుకొరకే మనము ఏం చేయాలి? దేవుడు మనకి ఉపదేశం ఇస్తున్నాడు, దానికి భయభక్తులు కలిగి ఆ రీతిగా నడుచుకోవటానికి ఏం చేయాలి? మనం ఏం చేయాలి? చక్క చేసుకోవాలి. మనం ఏం చేయాలి? అభ్యాసము చేయటం నేర్చుకోవాలి. అభ్యాసం చేయటం నేర్చుకోవాలి ప్రియమైన బిడ్డ. కాబట్టి ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. ప్రభు ఈ వాక్యం దీవించును కాక. కళ్ళు మూసుకు ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. స్తోత్రం ప్రభు, స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడానికి స్తోత్రం, జీవముల తండ్రి నీకు స్తోత్రం, సర్వశక్తి గల దైవమా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాజులకు రాజా, నువ్వు ఎంత మహోన్నతుడు అయ్యా. ఈ అల్పులు విని మాకు ఎంత గొప్ప ధన్యతను అనుగ్రహిస్తున్నావు తండ్రి. అయ్యా, నీ కృప అనుగ్రహించము. హల్లెలూయా. నువ్వు ఆ జీవాధిపతిగా, మా దేవుడుగా, మా రాజుగా మమ్మల్ని ఏలండి, ఏలండి ప్రభా, స్తోత్రం. నీ ఏలుబడి కింద మమ్మల్ని ఉంచండి.
హల్లెలూయా. మా హృదయాధిపతి, మా శరీరాత్మ ప్రాణములను మీరు ఏలుబడి చేయండి. ఒక యవనస్తులందరినీ జ్ఞాపకం చేసుకోండి. అందరినీ అధికారం మీద ఉన్నట్టు కృప చూపించండి. నీవు మమ్మల్ని కోరుకున్నావు, నీ కుడి పార్శ్వమున కూర్చుండడానికి మమ్మల్ని కోరుకున్నావు అయ్యా. దాని కొరకు మా జీవితాలు పరిశుద్ధపరచుకొని మమ్మల్ని అలంకరించుకొని అయ్యా, అన్నిటిని మర్చిపోయి నీ తండ్రి, నీ స్వజనులను, నీ తండ్రిని మరువమన్నావు. ఈ లోకాన్ని, లోకాశలాన్ని మర్చిపోయి ప్రభా, నీవేమో ఆశగా, నీవేమో ధ్యానముగా మేము ముందుకు సాగడానికి కృప దయచేసి మహిమ పొందమని రాజుగారు కూర్చుని బిడ్డలందరినీ కూడా సిద్ధపాటు చేయండి. నీ వాక్యానికి విన్నపం యేసు మరి కోసం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన యేసుక్రీస్తు ప్రభువు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం ఇప్పుడు మనందరి లోకం సకల పరిశుద్ధులు కూడా ఎండాకల పర్యంతం తోడే నడిపించను గాక. ఆమేన్. అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the Lord. అందరూ బాగా.
ప్రైజ్ లార్డ్ అన్న.